మహాకుంభమేళాలో ప్రైవేట్ ట్రావెల్స్ నిలువు దోపిడీ. అంటే మహాకుంభమేళాకి తెలుగు రాష్ట్రాల నుంచి ఒక 10 లక్షల మంది వెళ్ళారనుకోండి, వాళ్ళు రైల్లో వెళ్ళేవారు 1,30,000 మంది. ఎందుకంటే రైల్వే శాఖ నడుపుతున్న రైలు 140, ఆర్టీసీ బస్సులు లేవు కాబట్టి ప్రైవేట్ ట్రావెల్స్ నిలువు దోపిడీ చేశారన్నమాట. ప్రతిసారి పండుగ ప్రయాణాన్ని సొమ్ము చేసుకునే ప్రైవేట్ ట్రావెల్స్ టూరిస్ట్ సంస్థలు మహాకుంభమేళ భక్తులను కూడా వదలకుండా నిలువు దోపిడీ చేశారన్నమాట. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో ఫిట్నెస్ ఉన్నా లేకున్నా పెద్ద ఎత్తున వాహనాలు నడిపారన్నమాట. 30 నుంచి 40 మంది ప్రయాణం చేసే ప్రైవేట్ బస్సులతో పాటు 14 నుంచి 20 మంది వరకు ప్రయాణించే సామర్థ్యం ఉన్న మినీ బస్సులు, మ్యాక్సీ క్యాబ్లు, ఇతరత్ర వాహనాలను ఎడాపెడా రోడ్డుకు ఎక్కించారన్నమాట. ప్యాకేజీల పేరుతో ఒక్కో ప్రయాణికుడి వద్ద నుంచి 25,000 నుంచి 30,000 వరకు వసూలు చేశారు. సాధారణంగా సుదీర్ఘ ప్రయాణం చేసే వాహనాల్లో ఇద్దరు డ్రైవర్లు తప్పనిసరిగా ఉండాలి. ప్రతి 8 గంటలకు ఒకసారి విధులు మార్చుకోవాలి. కానీ ప్రయాగరాజ్ వెళ్తున్న వాహనాలు చాలా వరకు ఒక్క డ్రైవర్తో బయలుదేరాయి. హైదరాబాద్ నుంచి ప్రయాగరాజ్ సుమారు 1136 కిలోమీటర్ల దూరం. నిరాకంగా వాహనాల వల్ల డ్రైవర్లు తీవ్ర ఒత్తిడికి లోనయ్యారన్నమాట. ఇప్పుడు ప్రైవేట్ బస్సులు, ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయలేదన్నమాట ఆర్టీసీ. సామర్థ్యమైన వాహనాలతో వెళ్ళమాట. ఇప్పుడు ఆధ్యాత్మిక యాత్ర విషాదభరితంగా మారిందనమాట. తెలుగు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ఉత్తరప్రదేశ్ మహాకుంభంలో తరలి వెళ్ళారు. కానీ డిమాండ్ మేరకు రైళ్లు అందుబాటులో లేవు. ఇటు ఆర్టీసీ కానీ అటు ఏపీఆర్టీసీ కానీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయలేదు. ఈ నేపథ్యంలో త్రివేణి రావాలనుకున్న భక్తులు తోచిన మార్గాల్లో వెళ్ళారన్నమాట. సామాజిక ప్రైవేట్ వాహనాల్లో కొంతమంది లారీ వెళ్ళారన్నమాట. ప్రయాగ మహాకుంభ లారీ ఢీకొని కూడా మరణించారు మినీ బస్సులో వెళ్తూ. ఒకవైపు వందల కొద్ది కిలోమీటర్లు కిక్కిరిసిపోతున్న మహాకుంభ మినీ బస్సులు, మ్యాక్సీ క్యాబ్లు వంటి చిన్న వాహనాల్లో కూడా ఎక్కువ మంది ప్రయాణం చేస్తూ వెళ్ళారన్నమాట. ప్రయాణికుల రద్దీ మేరకు రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య ప్రకటించింది. కానీ అరకొర రైలునే నడిపింది. పైగా సికింద్రాబాదు, పాట్నా, దానాపూరు, గోరఖ్పూరు, లక్నో తదితర ప్రాంతాలు రాకపోకలు సాగించే రెగ్యులర్ రైళ్లు జనవరి నాటికే బుకింగ్ నిలిచిపోయింది. వివిధ మార్గాలు ప్రత్యేక రైలు ఏర్పాటు చేసినప్పటికీ వెయిటింగ్ లిస్టు 200 దాటింది. మరిన్ని అదనపు రైలు నడిపితే తప్ప తెలుగు రాష్ట్రాల నుంచి కుంభమేళాకి వెళ్ళడం సాధ్యం కాదు. సంక్రాంతి, దసరా వంటి పండుగలు, మేడారం వంటి జాతరకు ఆర్టీసీ వేలాది కొద్ది ప్రత్యేక బస్సును ఏర్పాటు చేస్తుంది. కానీ ఈ కుంభమేళాకు దాదాపు 10 లక్షల మంది వెళ్ళాలనుకున్నా సరే వాళ్ళకు తగ్గ ట్రైన్ బస్సులను ఏర్పాటు చేయలేదు. ఈ విధంగా ప్రైవేట్ ట్రావెల్స్ నిలువు దోపిడీ చేశారు మన మహాకుంభమేళ సందర్భంగా.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.